హాయ్ గాయ్స్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నారు. కిన్నెర పట్టు సారీస్ అయితే ఉన్నాను మాధవి గారి దగ్గర. సో ఇప్పుడు ఏంటంటే ఈ శ్రావణ మాసానికి కొత్త స్టాక్ తెచ్చారు మేడం వచ్చేసి. సో బ్యూటిఫుల్ స్టాక్ ఉప్పాడ జామ్దాని పట్టు అండి, కొత్త ఐటమ్ వచ్చేసింది ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ శ్రావణ మాసంలో. సో కిన్నెర పట్టు సారీస్ గురించి చెప్పాలంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా మనం చాలా వీడియోస్ చేసాము. హ్యాండ్ పిక్ కలెక్షన్, అలాగే మంచి క్వాలిటీ సారీస్, అలాగే ట్రెండింగ్ లో ఉన్న సారీస్ అయితే మెయింటైన్ చేస్తారు. అయితే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు కానివ్వండి, కొత్తగా మన ఫ్యామిలీలో యాడ్ అయిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మనకి ఇక్కడ కిన్నెర పట్టు సారీస్ కమలానగర్ లో అయితే ఉంటుందండి, అనంతపూర్ లో మైత్రి హాస్పిటల్ లైన్ ఓవీఆర్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది. సో మీరు లొకేషన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. సో గైస్, ఇదంతా కూడా మనకు కమలానగర్ లో ఉన్న మైత్రి హాస్పిటల్ లైన్ అండి. సో టవర్ క్లాక్ నుంచి వచ్చే వచ్చే వాళ్ళు ఇలా కనిపిస్తారు అనమాట. ఇలా వచ్చి మనకు చూడంగానే ఇక్కడ చూడండి న్యూ లుక్ మెన్స్ వేర్ ఉంది కదా, ఇక్కడే అనమాట కిన్నెర పట్టు సారీస్ మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ నుంచి కొంచెం లోపలికి పోగానే షాప్ వస్తుంది కిన్నెర పట్టు సారీస్ ది. ఒకవేళ మీరు రాజు రోడ్ నుంచి సప్తగిరి నుంచి వచ్చేవాళ్ళు, బస్ స్టాండ్ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ చూడండి ఓవీఆర్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు ఫిఫ్త్ సిక్స్త్ షాప్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా ఇలా మెయిన్ గేట్ అయితే ఉంటుందండి. సో గేట్ బయట మనకు కిన్నెర పట్టు సారీస్ ఇట్లా ఫ్లెక్సీలు కనిపిస్తుంటాయి. సో ఈ గేట్ నుంచి మనకు ఎంట్రన్స్ అవ్వగానే లోపలికి షాప్ అయితే ఉంటుందండి. ఇవాళ వీడియోలో యాక్చువల్లీ ఉప్పాడ జామ్దాని పట్టు చూస్తున్నామండి. సో బెస్ట్ కలెక్షన్, అలాగే ఈ శ్రావణ మాసానికి పెళ్లిళ్ళకి, వరలక్ష్మి వ్రతాలకి చాలా యూజ్ అవుతుంది. మీకు అందరికీ తెలుసు మాధవి గారు ఎలాంటి కలెక్షన్ తెస్తారు అనేది. Hand pick collection, best collection తీసుకొస్తారు. ఇవాళ వీడియోలో కూడా నేను అదే ఎక్స్పెక్ట్ చేసుకున్నాను. మీరు కూడా నాతో పాటు వచ్చేసి జాయిన్ అయిపోండి, కలెక్షన్ చూద్దాం. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. So every five hundred subscribers give away run చేస్తాను. ఈ సండే లైవ్ లో నేను అనౌన్స్ చేస్తాను first give away. Second give away కూడా ఉంటది, అయిపోలేదు. సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీరు సారీస్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా రండి లోపలికి వెళ్దాం. గారు ఎలా ఉన్నారండి?
బాగున్నాం మేడం.
చాలా రోజులు అయిపోయింది.
చాలా ఆఫర్స్ అయిపోయినాయి మేడం.
ఆఫర్స్ ఆషాఢ మాసంలో మంచి ఆఫర్స్ ఇచ్చారు అండ్ మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి.
మళ్ళీ వస్తాయి మేడం, నెక్స్ట్ వీక్ వస్తాయి మళ్ళీ.
ఈవెన్ నాకు కూడా పర్సనల్ కూడా.
లాస్ట్ వన్ వీక్ పెడతాం మళ్ళీ.
అవునా, మళ్ళీ లాస్ట్ వన్ వీక్ పెడతారా?
ఆషాఢం. అవును మేడం, ఎండింగ్ లో
ఆషాఢ ఎండింగ్ లో మళ్ళీ గుర్తించుకోండి, ఆషాఢ ఎండింగ్ లో మళ్ళీ మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి. ఉప్పాడ జామ్దాని అన్నారు మీరు, ఐటమ్ తెచ్చాను మేడం అని చెప్పి.
జామ్దాని. అవును మేడం, అవును.
ఏం జామ్దాని అంటే ఏమి, నార్మల్ ఉప్పాడ అంటే?
ఈ ఉప్పాడ ఐటమ్ అంటే గిన ఇది హ్యాండ్లూమే మేడం, పవర్లూమ్ రాదు. ఉప్పాడ ఐటమ్ ప్యూర్ హ్యాండ్లూమే.
అసలు రాదు.
కాకపోతే గిన క్వాలిటీలో తేడా ఉంటది.
ఓకే,
ఒక పోగు పట్టు, ఒక పోగు మిక్సింగ్ అట్లా. మనం తెచ్చిండేది మాత్రం ప్యూర్ ప్యూర్ పట్టు, పట్టు బై పట్టు.
ప్యూర్ పట్టు బై పట్టు.
సాఫ్ట్.
జామ్దాని వర్క్ అంటే ఏం తేడా?
జామ్దాని అంటే గిన మేడం మన దగ్గర నెక్స్ట్ వీక్ వస్తుంది. జామ్దాని అంటే ఇలా బుట్టాస్ ఉంటాయి కదా మేడం, ఈ వీవింగ్ అంతా పైన ఎట్లా ఉంటుందో సేమ్ లోపలగానే అదే ఉంటది జామ్దాని.
ఆహా, ఓకే, ఈ లోపల కూడా సేమ్ అదే.
ఆ ఇప్పుడు ఇది తీగ ఉంది మేడం, ఈ తీగ గాని లేకుండా పైన ఇప్పుడు బయట అవుట్లుక్ ఎట్లుంటుందో లోపల రివర్స్ గానీ అదే ఉంటది.
ఓకే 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 సేమ్ అలానే ఉంటది.
నెక్స్ట్ వీక్ ఐటమ్ వస్తుంది మేడం. మిగతా మోడల్స్ అన్ని వచ్చినాయి. జామ్దాని బుట్ట వచ్చింది కానీ జామ్దాని ఫుల్ ఆల్ ఓవర్ ఉండేది రాలే మన దగ్గర.
బుట్ట అయితే ఉంది present.
బుట్ట అయితే అది.
ఓకే, సో నెక్స్ట్ వీక్ కూడా అవి కూడా వస్తాయండి. ప్రజెంట్ బుట్ట కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ కలెక్షన్స్ చూద్దాం, ప్రైజెస్ తెలుసుకుందామండి. సింగిల్ శారీ కూడా మీకు ఆన్లైన్ లో పంపిస్తారు. మీకు నచ్చినట్లయితే హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్ గా రావాల్సిన వాళ్ళు అడ్రస్ చెప్పాను కదా నేను, సో క్లియర్ గా చెప్పాను, హ్యాపీగా వచ్చి షాప్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ కలెక్షన్
ఇది బటర్ఫ్లై కలెక్షన్ మేడం.
బటర్ఫ్లై.
ఉప్పాడలో బటర్ఫ్లై కలెక్షన్.
ఓ వెళ్ళిపోయింది మేడం.
ఉంది.
ఓకే, ఇది పళ్ళు అనమాట.
పళ్ళు
సో ఇదన్నీ కూడా మన పట్టు బై పట్టు, వెయిట్ లెస్ కూడా ఉంది చాలా వరకు ఇది.
పట్టు బై పట్టే మేడం. అవును, బ్లౌజ్
సో బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలా ఉంటది. అండ్ బాడీ పార్ట్ ఒకసారి చూడండి. సో ఇలా ఉంది బాడీ పార్ట్ ఒకసారి. బార్డర్ వచ్చేటప్పటికి టూ బార్డర్స్ లో, అంటే మీకు మెయిన్ బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా గోల్డ్ జరీతో ప్లెయిన్ వచ్చేసింది. పైన వచ్చేసి మనకు సేమ్ ఈ బటర్ఫ్లై డిజైన్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి హైలైట్ చేశారు. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంది. దీంట్లో ఇంకా కలర్స్ అవైలబిలిటీలో ఇది చూడండి, చాలా రేర్ కాంబినేషన్. రేర్ అంటే దీంట్లో ఫ్యాన్సీలో చూసాం కానీ పట్టులో జూలై ఇలాంటి టైప్ సూపర్.
పట్టులో మేడం బాగుంది మేడం. అన్ని ఆల్ కలర్స్ ఏ మోడల్లో చూసినా కానీ ఇవే రిపీట్ అయ్యి మేడం.
ఓకే,
కలర్స్ మేడం ఇవే రిపీట్, కాకపోతే గిన మోడల్స్ వేరే చేంజ్ అవుతున్నాయి.
మోడల్స్ వేరే ఉంటాయి. ఓకే, ఇది ఎంత పెట్టారు మేడం ప్రైస్ ఈ item?
Pattern six eight madam, eight fixed madam, fixed rate.
Six thousand eight hundred rupees, pure fix price, no bargain.
అవును మేడం, లేదు ఎక్కువ పెట్టడం వద్దు, తగ్గించడం వద్దు.
So తగ్గించేది వద్దు, ఫిక్స్.
మనకి బయట రేట్ కన్నా చాలా తక్కువ.
ఓకే, సో మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువే అని చెప్తున్నారు. అండ్ మెయిన్ పట్టు బై పట్టు six thousand eight hundred rupees Pakka fix అయితే ఉంటుంది. సో మళ్ళీ మీకు ఎయిట్ థౌసండ్ వేసేసి ఎంఆర్పి మీరు వచ్చిన తర్వాత మీరు అడిగారని చెప్పి ఐదు వందలు మన నా సైడ్ నుంచి ఇదే రేటు.
ఈవెన్ ఉప్పాడకి వెళ్ళినా కానీ ఇదే రేట్ సేమ్, వాళ్ళు కానీ తగ్గించడం లేదు.
సో చూడండి, స్టార్టింగ్ చూపించిన ప్యాటర్న్ లోనే సో ఇవన్నీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. లైక్ కలర్ కాంబినేషన్స్ అనమాట, ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. బుట్ట అయితే మీకు ఒక్కో దాంట్లో ఒక్కొక్కలాగా చేంజ్ అవుతుంది. ఒకసారి చూడండి ఒకసారి. వావ్, బాగున్నాయి మేడం కలర్స్ అన్ని కూడా.
Butterfly madam model
Butterfly design, butterfly model.
అంతేనా?
So మొత్తం ఎన్ని మేడం దీంట్లో? సో సిక్స్ పీసెస్ సెట్ అయితే ఉందండి. So colour combination opposite colour combination six thousand eight hundred rupees fix rate అయితే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో ప్లెయిన్ శారీ అంటే లైక్ ప్లెయిన్ అంటే బుట్ట, సింపుల్ బుట్ట వచ్చేసింది. ఇది ఇందాక మేడం చెప్పింది ఉప్పాడ జామ్దాని బుట్ట అని చెప్పేసి. ఒకసారి మీకు చూపిస్తాము ఏంటి మామూలు దానికి జామ్దానికి డిఫరెన్స్ ఏంటని చెప్పి చూద్దాం ఒకసారి. సో యాక్చువల్లీ చూడండి, శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంది. మీకు చూస్తే సిల్వర్ గోల్డ్ సింపుల్ గా బుటాస్ అయితే వచ్చేసాయి. సో ఈ బుటాస్ చూడండి మీకు ఇక్కడ ఇలా ఇక్కడ ఎలా అయితే కనిపిస్తున్నాయో రివర్స్ లో కూడా సేమ్ అదే బుట్ట అన్నమాట.
రివర్స్ లో
ఫినిషింగ్ అయితే అట్లా ఉంటది. జామ్దాని వర్క్ అంటే ఇలా ఉంటది అన్నట్లు, ఆ నేత అనేది అలా ఉంటది. సో ప్లెయిన్ శారీ పైన ఈ విధంగా మధ్య మధ్యలో బుటాస్, అలాగే ఆపోజిట్ తో అలానే ఉంటది.
లోపల రివర్స్ కానీ అట్లనే ఉంటాయి మేడం.
ఆపోజిట్ లో మనకు బార్డర్ అయితే వచ్చేసి ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయంటే బా, ఈ కలర్ అయితే మేడం అంత బాగుంది.
ఇది కాదు, ఇది six five madam, five
<laughs> ఇది ఎంత పెట్టారు madam price? Six thousand five hundred rupees. ఇప్పుడు యాక్చువల్ గా ఈ type of weightless saris, comfort saris, పట్టు సారీస్ లో ఎక్కువ ఇష్టపడుతున్నారండి. సో వీటిలో మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది అన్నట్లు ఇంకా కింద పట్టు సారీస్ లో మీరైతే సో ఎప్పుడు మనం హెవీ సారీస్ కానీ ఎక్కువ బ్రొకెట్ సారీస్, ఎక్కువ జరీ ఎక్కువ ఉన్న సారీస్ కట్టి బేజారు అయిపోయింది మాకు. సో సాఫ్ట్ లో చూద్దాం అనుకున్న వాళ్ళకైతే ఒకసారి చూడండి న్యూ కలెక్షన్ ఇదైతే అనంతపూర్లో I think నాకు తెలిసి ఎవరు కూడా ఇంతవరకు తెప్పిలేదు. So new item first time తెప్పించేశారనమాట మా దగ్గర. ఎన్ని రోజులు మేడం వెళ్ళారు మేడం పర్చేజ్కి?
ఫోర్ డేస్ పట్టింది మేడం.
ఫోర్ డేస్ పట్టిందా తిరిగి తీసుకురావడానికి?
ఎంక్వైరీకి టూ డేస్ పట్టింది.
మీకు అంత ఈజీగా నచ్చవు, first thing hand pick collection ఇస్తారు, క్వాలిటీ కూడా బా
అందులో క్వాలిటీ కానీ మేడం తక్కువ రేట్ పెట్టినా కానీ నేను తీసుకురాను మేడం.
Six thousand five hundred rupees లో అండి ఇవన్నీ కూడా.
five hundred.
బుట్ట అయితే ఇలా ఉంటుంది, ఆపోజిట్ కాంబినేషన్స్ లో సారీ బుట్ట అంతా కూడా ఇలా ఉంటది. సో దీంట్లో కూడా మీకు present five colours like five colours అవైలబిలిటీలో ఉన్న డిజైన్ కూడా మారుతుందండి. సింగిల్ ఐటమ్ కూడా మీరు ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు, చూడొచ్చు మీరు. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి ఇంకా. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి గొలుసు కట్టు శారీ అండి. సో ఈ శారీ వచ్చేటప్పుడు చూడండి మీకు ఈ ఈ జరీ నేత అనేది ఎలా ఉందో ఒకసారి గొలుసు కట్టు ప్యాటర్న్ లో అయితే ఉంటుంది.
గొలుసు మాదిరి ఉంటుంది నేత.
సో మెయిన్ ఇది పింక్ షేడ్ ఎక్కువ ఎలివేట్ అవుతుంది, బేబీ పింక్ కలర్ అన్నమాట. బాడీ పార్ట్ అంతా కూడా బార్డర్ కానీ పళ్ళు కానీ మీకు థిక్ పింక్ లో వచ్చేసింది. ఇలా చూడండి,
ఈ బార్డర్ గానీ మేడం ఆ గొలుసు నుంచి వచ్చినట్లు మ్యాంగో అట్లా ఫ్లవర్ అటాచ్డ్ ఉన్నట్లు గొలుసు ఆ గొలుసు.
ఇట్లా డైరెక్ట్ గా ఇది అటాచ్ ఉన్నట్లు దానికి కంటిన్యూ ఉన్నట్లుగా వచ్చేసింది. సో ఇది ఎంత పెట్టారు మేడం ప్రైస్?
ఇది అంతే madam six nine. అన్ని all varieties six nine six five.
Six thousand six nine six five ఈ బడ్జెట్ లో అయితే ఉన్నాయి.
అవును.
సో దీంట్లో ఉన్న డిజైన్స్ ఏమైనా చూద్దాం మేడం. ఇంకా కలర్స్ ఉన్నాయండి సేమ్ ఇందులోనే. బుటా అయితే మీకు కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతుంది. దీంట్లో మీకు ఆరెంజ్ అండ్ పింక్ లో అయితే ఉంది, బ్లూ బుటా ఇచ్చేసారు అనమాట. బాడీ అంతా కూడా బ్లూ బుటాతో పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. So purple and pink combination, ఇది కూడా మనకు బుటా పైన అంతా కూడా మనకు మధ్యలో డాట్స్ అన్ని కూడా బ్లూ తో ఇచ్చి హైలైట్ చేశారు. Royal blue and sky blue combination లో కూడా ఉన్నాయండి. సో కాంబినేషన్స్ అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అండ్ అలాగే మీకు వెయిట్ లెస్ ఉంది. పట్టు కూడా కంప్లీట్ గా ప్యూర్ పట్టు, six thousand nine hundred rupees మాత్రమేనండి ఈ saris. So six thousand nine hundred మాత్రమే అని వాడు వాడుతుంటే మీకు అందరికి కోపం వచ్చినట్టుంది. కాకపోతే నేను ఎందుకు అంటున్నానంటే ఇలాంటి ప్యూర్ పట్టు మనం ఈవెన్ ఇందాక మేడం అదే చెప్పారు, మీరు ఈవెన్ ఉప్పాడకి వెళ్ళినా కూడా ఇదే ప్రైస్ వస్తుంది అని చెప్పేసి. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ కి ఇవ్వడం జరుగుతుంది. కొత్త ఐటమ్ అనేది ఇంట్రొడ్యూస్ చేశారు అన్నట్లు ఇంకా మన అనంతపూర్లో. సో ఒకసారి అయితే చూడండి మీరు.
ఇది వచ్చేసి ఉప్పెన సారీ మేడం.
ఉప్పెన
ఉప్పెన, దీని పేరే ఈ మోడలే ఉప్పెన. ఆ సినిమాలో ఫస్ట్ ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ అయిందంట ఇది, అందుకు ఈ ప్యాటర్న్.
ఉప్పెన ఓకే ఈ ప్యాటర్న్ ఆ ఉప్పాడలో ఉప్పెన సారీస్ కావాలంటే మాధవి గారిని కలవాలైతే.
ఉప్పాడలో ఉప్పెన శారీస్, ఉప్పెన మోడల్.
సో గైస్ కృతి కృతినన్నా ఏం పేరు ఆమె పేరు హీరోయిన్? ఆ కృతి శెట్టి, కృతి శెట్టి కట్టిన శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో మీరు కూడా కట్టాలనుకుంటే చూడండి. సో ఎంత అండి ఇది, ఎంత పడుతుంది మేడం మనకి?
సిక్స్ నైన్ మేడం ఇది కానీ.
Six thousand nine hundred rupees.
అవును మేడం,
So మీకు ఈ శారీ ఏంటంటే ఒక్కసారి మేడం ఇది బుట్ట ఎక్కువ వచ్చింది దీనికి.
అదే మేడం. ఇది మోడల్ ఉప్పెన.
మొత్తం చూడండి గ్యాప్ లేకోకుండా ఆల్మోస్ట్ ప్లెయిన్ మొత్తం అంతా బుట్ట వచ్చేసాయి. మధ్య మధ్యలో మనకు పికాకు అలాగే మ్యాంగో బుట్ట పెద్ద పెద్ద వచ్చాయి అన్నట్లు. ఇంకా బార్డర్ కూడా టూ షేడ్స్ తో గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ఉప్పెన సారీ అండి ఇది, ఉప్పాడలో ఉప్పెన sari six thousand nine hundred rupees. వీటి కాంబినేషన్స్ ఒకసారి మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా మేడం కొత్త కొత్తవన్నీ పరిచయం చేస్తున్నారు మేడం, అంటే అక్కడ వాళ్ళకి ఇవి ఓల్డ్ అయి ఉండొచ్చు, మనకు కొత్త ఇది.
ఓల్డే మేడం మనకి
సో మనకు కొత్త కలర్ కూడా చాలా బాగుంది.
కలరు.
ఇది చూడండి మేడం చాలా బాగుంది కలర్, ఇది బెస్ట్ కలరు. ఇంత వెయిట్ లెస్ ఉందండి. ఇట్లా చూడండి, ఇట్లా నేను టచ్ చేస్తుంటే పట్టు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా మేడం అంతే ఫ్లాట్ అయిపోతారు మేడం ఇలాంటి సారీస్.
సో ఏదో ఇచ్చామని కాకోకుండా పెళ్ళిళ్ళకి ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ కానివ్వండి, ఈవెన్ మీరు పెళ్ళికి వేసుకొని కొత్త ఏదైనా ట్రై చేయాలి, సో రెగ్యులర్గా వేసిన పట్టు శారీస్లోనే కాకుండా కొత్తది ఏదైనా ట్రై చేయాలంటే మాత్రం చూడండి, six thousand nine hundred రూపీస్లో మనకు ప్యూర్ పట్టు శారీస్ అయితే దొరుకుతున్నాయి కిరాణా పట్టు శారీస్లో. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా నెక్స్ట్ ఉప్పాడలో మేడం,
ఉప్పాడలో అంచులత మేడం. వీటి పేరు వీటి పేరు అంచులత మేడం, మోడల్ పేరు.
అంచులత. మీరు ఈ నేమ్స్ వినంగానే ఫస్ట్ టైం అంటే మనకు ఎప్పుడు ధర్మవరం శారీస్ అలవాటు, నాకంటే మీకు ఇంకా బాగా ధర్మవరం శారీస్ బాగా అలవాటు.
అవును మేడం, కొంచెం కన్ఫ్యూజ్ అయింది మేడం, కానీ అలవాటు పడిపోయినాను.
ఏ ఐటమ్ ఏంది అనేది. ఉప్పాడలో అంచులత.
అంచులత శారీస్ మేడం ఇవి.
ఓకే, అంచులత శారీస్ అండి ఉప్పాడలో.
అంచులో తీగలు తీగలు లత మాదిరి బార్డర్ బార్డర్ లో మేడం, అంచులో వాటిలో వీవింగ్ అది ఆ పేరు మేడం అంచులత.
ఓకే ఓకే ఓకే, ఈ వీవింగ్ వచ్చిన పేరు అనమాట అంచులత వీవింగ్ అంటారు ఇది. ఒకసారి అయితే చూడండి. సో మీకు I think నాకు తెలిసి ఆ ఏరియా వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. సో ఇక్కడ మనకు కొత్తగా అనిపిస్తుంది కానీ క్వాలిటీ వరకు చూసుకుంటే బాగున్నాయి, బుటాస్ కూడా బాగున్నాయి, ఇవైతే కాంబినేషన్ కూడా బాగున్నాయి. సో ఇది ఎంత పెట్టారు madam price?
Six nine six five six అవును
Six nine. అన్ని కూడా సిక్స్ ఫైవ్ ఒకటే ఒక రేంజ్ ఉంది, six thousand nine hundred rupees ఒక రేంజ్ ఉంది అంతే. ఇంకా six eight ఉంది, సిక్స్ నైన్ ఒకటి, మూడు ఉన్నాయి.
six eight madam ఇది. దీంట్లోనే పెద్ద ఉంది మేడం, పెద్దది అంచులత ఉంది, దాంట్లో సిక్స్ నైన్ పడుతుంది మేడం.
సిక్స్ నైన్ ఇది ఇది పెద్ద అంచులత.
లేదు మేడం, పెద్ద అంచులత ఉంది మేడం, ఇస్తాను. ఇదన్నీ చిన్నవి అంచులత మేడం.
ఓకే, బాగుంది ఇది అంచులత పేరు.
ఇది చూడండి అంచులత పేరు
ఎవరినో ఒక పేరు పెట్టి పిలిచిన ఫీలింగ్ వస్తుంది ఇది.
చూడండి మేడం, పెద్దది మేడం ఇది, అంచులతలో పెద్ద బార్డర్ మేడం, పెద్దది బుట్ట కానీ సైజ్ పెద్ద.
ఓ ఓకే, బార్డర్ పెద్దది మేడం, బుట్ట కూడా సైజ్ పెరిగింది. సో చూడండి ఇది సిక్స్ నైన్ అండి. ఈ item madam six eight, వంద రూపాయలు తేడా, వంద రూపాయలు తేడా వస్తుంది.
Six eight madam. ఏం పెద్ద డిఫరెన్స్ పెట్టలేదు మేడం, కానీ మాకు డిఫరెన్స్ మాత్రం ఎక్కడుంది, ఎక్కువ ఉంది మేడం, ఎక్కువ పడింది.
ఓకే, ఎక్కువ పడింది. ఓకే, సో గైస్ చూసారు కదా, సో టూ ప్యాటర్న్స్ ఉన్నాయి అంచులతలో, బిగ్ బార్డర్ తో ఉన్నవి, అలాగే సింపుల్ బార్డర్ తో ఉన్నవి. Six thousand eight hundred rupees లో simple border, six thousand nine hundred rupees లో బిగ్ బార్డర్ అంచులత అయితే ఉందండి. సో ఉప్పాడ అంచులత సారీస్ అండి ఇవన్నీ కూడా. Six eight six nine colour combinations అయితే మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా. సో ఒకసారి షాప్ వచ్చి చూడండి, మీరు ఒకసారి ఐటమ్ కూడా నీట్ గా క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని మీకు మంచిగా ఖచ్చితంగా చూడంగానే ఇట్టే నచ్చుతాయి అది మాత్రం డెఫినెట్లీ. బట్ కాకపోతే మీరు ఈ అకేషన్కి ఈ బడ్జెట్ మేము పెట్టగలము, పెడతాము కావాలి అనుకున్న వాళ్ళు, ఈ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేయొద్దు. సో I think ఈ సారీస్ అన్ని కూడా ఒక లెవెన్ ట్వెల్వ్ థౌసండ్ అమ్ముతుంటారు మేడం బయట, అంటే
బయట లేదు మేడం, బయట కానీ ఒక ఎయిట్ అట్లా ఉంటుంది మేడం, అంతే మేడం, అంతే.
ఎయిట్ అంతేనా? సో మనకు ఆల్మోస్ట్ ఒక వెయ్యి రూపాయలు తేడా వస్తుంది మనకు వాళ్ళకి.
వెయ్యి రూపాయలు తేడాతో వస్తుంది.
ఓకే, పోచంపల్లి జామ్దాని. ఓకే, జామ్దాని బుట్ట మన బార్డర్ అంతా కూడా పోచంపల్లి వస్తుంది.
జామ్దానీలో పోచంపల్లి బుట్ట, పోచంపల్లి
సో చూడండి పళ్ళు అండి ఇలా ఉంటుంది. సో ఈ బార్డర్ అంతా గ్యాప్ బార్డర్ లో మనకు పోచంపల్లి ప్యాటర్న్, జామ్దాని వర్క్ ఇందాక నేను చూపించాను. సో మీకు బుట్ట అనేది మీకు బ్యాక్ సైడ్ చూసినా కూడా ఒకేలాగా అనిపిస్తుంది, ఫ్రంట్ సైడ్ చూసినా కూడా ఒకే ఫినిషింగ్ ఉంటుంది అన్నట్టు.
బుట్ట
ఇంకా సో ఇది ఓన్లీ బుట్ట రేంజ్ వచ్చింది. ఆల్ ఓవర్ జామ్దాని కావాలన్నా కూడా కొద్దిగా ఒక వన్ వీక్ లో వస్తాయి అన్నట్లు ఇంకా స్టాక్ అయితే. సో రాగానే ఇన్ఫార్మ్ చేస్తాము. ఆర్ఎల్స్ మీరు ఆ, మాధవి గారి నెంబర్ అయితే ఇచ్చుంటాను, వాట్సాప్ లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో దీంట్లో ఒకసారి చూడండి. So combinations and border combinations కానీ శారీ కాంబినేషన్స్ కానీ డార్క్ షేడ్స్ వచ్చాయన్నమాట. అవి బాటిల్ గ్రీన్ కానీ పర్పుల్ లో కానీ. సో త్రీ శారీస్ ఉన్నాయి మేడం మన దగ్గర present.
అవును, six five అండి.
Six సిక్స్ ఫైవ్ ఇది six thousand five hundred rupees.
అవును
అంటే ఈ బుట్టా రేంజ్ అంతా సిక్స్ ఫైవ్ పెట్టేశారు అయితే.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ శారీ అండి, వర్షం బుట్ట.
వర్షం బుట్ట మేడం పేరు.
కొత్తగా కూడా మేడం పేర్లు.
జామ్దాని ఇవి ఉప్పాడలో వర్షం బుట్ట మేడం పేరు. అదండి, బార్డర్ అంతా వర్షం మాదిరి డ్రాప్ డ్రాప్ డాట్స్ ఉంటుంది.
డాట్ డాట్స్ ఎక్కువ వచ్చాయి అన్ని చినుకుల మాదిరి ఇట్లా పెట్టేశారు అన్ని అన్ని వర్షం బుట్ట అని పెట్టుకున్నారు వాళ్ళు.
అంతే. అలా వర్షం బుట్ట దీని పేరు.
ఓకే, సో ఉప్పాడలో వర్షం బుట్ట అంటండి. సో ఇందాక ఇది కూడా ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. పళ్ళు అంతా కూడా ఇలా రిచ్ లుక్ తో వచ్చేసింది. దీనిలో కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా లైట్ షేడ్ వచ్చింది అనమాట ఈ సారీ వచ్చేసి. అండ్ ఈ sari baby pink pink colour combination. ఈ బార్డర్ నిజంగానే బాగుందండి. వర్షం బుట్ట అనేది మంచి చిన్న బుటాస్, మ్యాంగో బుటాస్ చాలా ప్రిటీగా అయితే ఉన్నాయి, డిఫరెంట్ ఉంది.
చూడండి కాంబినేషన్స్.
సో బాడీ పార్ట్ అంతా కూడా పెద్ద పెద్ద బుటాస్, పికాక్ బుటాస్, మ్యాంగో బుటాస్ ఇచ్చారు. బార్డర్ వచ్చేటప్పుడు చిన్న చిన్న మ్యాంగోస్ ఇచ్చేసారండి. మీరు చూడొచ్చు అనమాట, దీంట్లో క్లారిటీగా తెలుస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ శ్రావణ మాసానికి మంచి రెడ్, అలాగే మీకు ఈ కాంబినేషన్ సారీ అదిరిపోతుంది సారీ అయితే. సో ఇది ఎంత madam? Six eight six thousand eight hundred rupees.
Six eight madam. అవును,
బాగున్నాయి. నాకు అన్నిటికన్నా కలర్ బాగుంది మేడం.
రెడ్ బాగుంది.
ఆ, శ్రావణ మాసానికి కరెక్ట్ గా సూట్ బాగా మ్యాచ్ అవుతుంది అది.
శ్రావణ మాసానికి రెడ్.
అన్ని బాగున్నాయి. బట్ నాకు తెలిసి ఈ మంత్ లో ఇది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి కలర్ ఇది చూడండి ఇంకా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. సో దీంట్లో ఎక్కువ చాయిస్ ఉందన్నమాట కలర్ కాంబినేషన్స్. దాదాపు ఒక పన్నెండు పదహైదు సారీస్ అయితే ఉన్నాయండి.
అవును మేడం,
సో ఈ ఐటమ్ లో అన్నమాట ఇంకా
వస్తూనే ఉంటాయి మేడం. ఇంకా ఆన్లైన్లో తెప్పించుకుంటున్నాను మేడం, మగ్గాల దగ్గర నుంచి స్టాక్ అన్ని పెట్టింది అట్లనే క్వాలిటీ చెక్ చేస్తారు.
స్టాక్ పెట్టి పెట్టారు. మీరు ఒకసారి వెళ్ళేసి వచ్చి క్వాలిటీ చెక్ చేసి వస్తే వాళ్ళు మళ్ళీ పంపిస్తూ ఉంటారు.
అవును, పంపిస్తూనే ఉంటారు మేడం.
ఓ సూపర్. సో ఇవన్నమాట. So six thousand eight hundred rupees range లో వర్షం బూటా కాంబినేషన్స్.
ఇవి కానీ మేడం దాంట్లోనే కొన్ని మోడల్స్ ఆల్ ఓవర్ శారీ ఇది కొన్ని పీసెస్ ఉన్నాయి ఆల్ ఓవర్ శారీస్లో.
ఓకే, ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ ఇట్లా Buta వచ్చేసి ఇవి కానీ ఆల్ ఓవర్.
Six thousand eight hundred rupees. ఇవి కూడా మనకు ఉప్పాడనే వస్తాయి.
అవును మేడం, ఇలా మోడల్స్ కొన్ని మళ్ళీ కావాలంటే రిపీట్ చేస్తాం.
ఓకే, రిపీట్ చేద్దాం. సో గైస్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. నాకు ఈ సారీ అయితే పిక్చర్ వచ్చేసింది. So six thousand five hundred rupees లో మనకు జామ్దాని బుటాస్, six thousand nine hundred rupees లో మనకు. సో మీరు చూసుకున్నట్లయితే ఉప్పెన సారీస్, అలాగే అంచులత, ఇకపోతే వర్షం బుట్ట, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి కిన్నెర పట్టు సారీస్ లో.
వర్షం బుట్ట
సో మీరైతే ఈ శ్రావణ మాసానికి డిఫరెంట్ శారీ మీరు ప్లాన్ చేయాలి. సో రెగ్యులర్ కాకుండా ఒక మంచి పట్టు బై పట్టు, అలాగే వెయిట్లెస్ శారీస్ కోసం చూస్తున్నట్లయితే ఒకసారి అయితే వచ్చి షాప్ చేసుకోండి.
ఇది మగ్గం నుంచి డైరెక్ట్.
ఆన్లైన్ కూడా ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు పంపిస్తారు, కాకపోతే ముందే ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. సో వాట్సాప్ లో మీకు మెసేజెస్ పెట్టేస్తే, లైక్ నేను చూపించిన దాంట్లో మీకు ఏ ఐటమ్ కావాలో స్క్రీన్ షాట్ తీయండి, మేడం పంపించండి. ఓకేనండి. సో ఇదండి ఇవాళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి పది మందికి షేర్ చేసేయండి. ఇలాంటి శారీస్ కోసం చూసే వాళ్ళకి మాత్రం షేర్ చేసినట్లయితే వాళ్ళు మీ పేరు చెప్పుకుని మంచిగా షాపింగ్ చేసుకుంటారు. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye guys.